హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని NTR జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని NTR జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక నెమలి పింగళ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క రంగు నెమలి పింగళగా చెప్తున్నారు. ఇది పటాపుంజుగా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై ఒకటిగా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ వన్గా చెప్తున్నారు. బరువు వచ్చి రెండున్నర కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. టూ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక తొమ్మిది నెలల వయసు గల పట్టాపుంజుగా చెప్తున్నారండి. నైన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ నెమలి పింగళ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారండి. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. ఈ ధర కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. అంతేకాకుండా ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి పంపించగలని చెప్తున్నారు. అంటే మెయిన్ మెయిన్ సిటీస్కి బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ ఉన్న సిటీస్కి పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. ఎందుకంటే మనం పెట్టే ధరకి లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే, అంటే ధర తక్కువగా ఉన్నా కూడా ఆ క్వాలిటీకి మనం ధర ఉందా లేదనేది లైవ్లో చూసుకుంటే మనకి కొంతవరకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే మనం కూడా ఒకవేళ పుంజు నచ్చి కొనుక్కుంటే కనుక మనతో పాటు పుంజుని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఇప్పుడు వర్షాకాలం కావచ్చు, ఎండాకాలం కావచ్చు, ఏదైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బందిగా ఉందండి. కాబట్టి ఎవరు నచ్చిన వాళ్ళ దగ్గరగా ఉంటే కనుక లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుందని మా ఉద్దేశం అండి. నేనైతే వీరగోపాలరావు గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ కోళ్ళు ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితేయండి, అప్పుడే మనకి చూసేటప్పుడు ఫోన్లో ఫుల్ డిస్ప్లే వస్తుందండి. కాబట్టి దయచేసి మీరు మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితేయండి, మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు